మీరు మీ పిల్లలకు చెప్తారా ఖురాన్ చదవమని?
ఇంపార్టెంట్ అది, ఖచ్చితంగా చెప్తాను నేను కూడా.
బద్దకస్తులైన హిందువులారా, ఈయన చూసి నేర్చుకొనగలరు.
ఫర్ సపోజ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత లేదా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఈ మొత్తం భూమండలం మీద ఒక రిలీజియన్ ఉండాలని అని అనుకుంటే అది ఏది ఉండాలని అనుకుంటారు మీరు?
ఇస్లామే.
అన్ని మతాలు సమానం అనే దరిద్రులారా, ఇప్పుడు ఏమంటారు?
మామూలుగా మీరు టెంపుల్, మసీద్, చర్చ్ వెళ్తారా?
టెంపుల్కి వెళ్తా అంటే నేను శివమాల వేస్తా, టెంపుల్కి వెళ్తా. చర్చి కంటే అప్పుడు ఫ్రెండ్స్ తోటి వెళ్తా అంతే అప్పుడప్పుడు. మసీద్కి ఎప్పుడు పోలేదు, ఒకసారి పోయినా అంతే.
ఒక వంద సంవత్సరాల తర్వాత ర్యాండమ్గా ఈ ప్రపంచంలో ఏ మతం ఉంటే బాగుంటుంది, ఏది ఉంటుంది అని అనుకుంటున్నారు?
అది ఇది అని ఏం లేదు, ఏదన్నా పర్లేదు.
ఏదున్నా పర్లేదు.
ఇది కదా అసలైన దరిద్రం. దీని పేరే సెక్యులరిజం.
ఇక అది ఇది అని అంటే ఇక ఏ మతం అని చెప్పగలుగుతాం, అందరూ ఒకటే కదా. ఇండియన్స్ అన్నాక ఇక అందరూ ఒకటే లెక్క ఉండాలి.
మరో సెక్యులర్ అందా.
మీ మత లక్ష్యం ఏంటి? మతం ఏం చెప్తుంది?
బైబిల్ చదువుతాను.
బైబిల్ చదువుతారు. ఓకే, మీ బైబిల్ ప్రకారం ఏం చెప్తాడు దేవుడు? మీరు మీ పిల్లలకి ఏం చెప్తారు?
క్రీస్తు ఆయన చనిపోయింది మనుషుల కోసం. ఆయన నుంచి ఆ ప్రేమ అనేది, ఆ స్వచ్ఛత, ఆ లవ్ అనేది ఎలా ఇవ్వాలి అనేది ఒకటి, ఎలా మనము జీవితంలో లైఫ్లో గెలవాలనేది ఒక మాదిరిగా ఆయన చూపిస్తారు అనమాట బైబిల్లో. మెయిన్ గోల్ అది.
మీ పిల్లలకి చెప్తుంటారా మీరు?
చెప్తామండి, చెప్తాము, చదవమని చెప్పాలి. ఎందుకంటే.